తెలంగాణ రైతాంగాన్ని వెంటనే, రైతు రుణమాఫీని వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
గౌరవనీయులు రామరావు పటేల్ గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు అంజు కుమార్ రెడ్డి గారికి, పార్లమెంట్ కన్వీనర్ రాజనాయర్ భూమయ్య గారికి, బాల్కొండ ప్రభారి రావుల రామ్నాథ్ గారికి మరియు జిల్లా పదాధికారులకు, మండల అధ్యక్షులకు, వివిధ మోర్చా నాయకులకు మరియు మాజీ ఎమ్మెల్యే నల్ల ఇంద్రకరణ్ రెడ్డి గారికి మరి కార్యక్రమం పాల్గొన్నటువంటి వివిధ ప్రజా ప్రతినిధులందరికీ ప్రత్యేకంగా జిల్లా పార్టీ వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తర్వాత మనకు ఆరు గ్యారంటీల మీద సిగ్నేచర్ చేశాము, చాలా మంచి చేస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు దాకా ఒక్కటి కూడా అమలు కాలేదు. తక్షణమే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, రైతు భరోసా కింద పద్దెనిమిది వేలు రూపాయలు ఇస్తున్నాం, ఇంతవరకు కూడా ఇవ్వాలి, అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు. ఇప్పుడు వంద రోజు వంద ఇరవై రోజులు అయింది, ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్య లేదు. వరి వరి పంటకు ఐదు వందలు మన బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది, అది కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వడం లేదు. దానికోసం మా ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నాం, అయ్యా నువ్వు వచ్చి వంద ఇరవై రోజులు ఆయా ఇంతవరకు ఏ కూడా అమలు చేయలేదు. ఇప్పుడు ప్రజలల్లా కాంగ్రెస్ కు ఓటే అని ఏ ముఖం తీసుకొని పోతున్నావు? ఒకటే ఒకటే పట్టుకున్నాము. మన హైదరాబాద్ లో కండువా చేసుడు, టీఆర్ఎస్ వాళ్ళకి ఇక్కడ తీసుకున్నాడు, అదే పని చేస్తున్నావు. కానీ రైతుల గురించి నీకు అసలు బాధ లేదు. మన కాంగ్రెస్ పార్టీ రైతులకు భరోసా ఇచ్చి ఇప్పటి వరకు నష్టం చేసిందని ఖచ్చితంగా ఇవి ఏదైతే హామీలు ఉన్నాయి పూర్తి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కరువు వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనని తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు కోతలు, కరువు, రైతుల కళ్ళలో కన్నీళ్లు తప్ప ఇంకొకటి లేదు. ఎన్నో హామీలు ఇచ్చి ఏదో ఒక రకంగా గద్దెనెక్కాలని, ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పదిహేను వేల రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, రెండు లక్షల రుణమాఫీ విషయంలో కానీ, ఐదు వందల రూపాయలు మీరు ఇస్తున్నటువంటి బోనస్ విషయంలో కానీ, రైతు కౌలు రైతుకు పన్నెండు వేల రూపాయలు మీరు ఇస్తామన్నటువంటి హామీ కానీ ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేకపోయింది. ఇన్పుట్ సబ్సిడీలని రకరకాలుగా హామీలు ఇచ్చినటువంటి మీరు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం నెలకొన్నది. మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు. ఎంతసేపు నీ పదవి కాపాడుకోవడానికి బి ట్యాక్సులు ఆ ట్యాక్సులు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి ఢిల్లీకి ఎప్పుడు పంపాలా, మూటలు ఎప్పుడు పంపాలా, వారి మనల్ని ఎట్లా పొందాలా, ఎట్లా నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రం మీకు కనబడతలేవు. ఈరోజు రైతులంతా కూడా నీళ్లు లేక, కరెంటు లేక, కనీసం రైతు బంధు రాక, బ్యాంకులకు పోతే లోన్లు రాక బాధపడుతూ కంట తడి పెడతా ఉంటే మీరు ఇక్కడ ఫిడేలు వాయిస్తూ కూర్చున్నారు. ఎంతసేపు ఎన్నికల్లో మళ్ళీ అబద్ధం చెప్పాలా, ఎన్నికల్లో మళ్ళీ ఏం తప్పుడు వాగ్దానాలు చెప్పాలా, ఎన్నికలు వస్తున్నాయి మళ్ళీ రైతులు ఎట్లా మోసం చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఏదో ఒకటి చెప్పి నాయకుల్ని కొనుగోలు చేయాలా, వారి మెడల్లో కండువాలు కప్పాలా, ఏదో ఒక రకంగా ప్రజల ఓటు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు నిజంగా ఈ ప్రజల మీద మీకున్నటువంటి ప్రేమ, ఈ ప్రజల మీద మీకున్నటువంటి అభిమానం ఎంత పాటిదో ఇప్పుడు తెలుస్తా ఉన్నది. నాలుగు నెలలు వచ్చినా మీకు అధికారుల మీద కంట్రోల్ లేదు, అడ్మినిస్ట్రేషన్ మీద కంట్రోల్ లేదు. ఇప్పటి వరకు కనీసం ప్రాజెక్టులో ఉన్న నీళ్లను కూడా రైతాంగం వారికి, వారి పంట పొలాల వారికి పంపించేటువంటి పరిస్థితి కూడా లేదంటే మీకున్నటువంటి ఈ ప్రభుత్వం మీద మీకున్నటువంటి పట్టేదో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. కేవలం డైలాగులు చెప్పుడు, బాలకృష్ణ డైలాగులు, ఎన్టీ రామారావు డైలాగులు నేర్చుకొని నిన్నటి వరకు అపోజిషన్ లో చెప్పిన డైలాగులు ఈరోజు గుర్తుకొస్తలేవని అడుగుతున్నా. నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోని గుర్తుకు లేవని అడుగుతున్నా. నువ్వు ఇచ్చిన హామీలు నీకు గుర్తుకు వస్తలేవని అడుగుతున్నా. నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు రకరకాల హామీ ఇచ్చినావు, ఈ రోజు హామీలన్నీ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. దానికి కారణం ఆ హామీలు నేను ఇవ్వలేదు, మా సోనియా గాంధీ ఇచ్చిందో, మా రాహుల్ గాంధీ ఇచ్చిందో, లేక మా ప్రియాంక గాంధీ ఇచ్చిందో అని తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు.
రేపు తుక్కుగూడలో కూడా నువ్వు ఇచ్చే ఐదు హామీలు మళ్ళీ అదే రాహుల్ గాంధీ తోడు రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉంటది, రైతుల పక్షాన పోరాటం చేస్తుంది, రైతుల గొంతుకై రైతుల పోరాటం, రైతుల కోసం పోరాటం చేసి రైతుల పక్షాన నిలబడేటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు ప్రజా గొంతుకగా నిలబడుతుంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు, మీరు ఇచ్చిన హామీలు రైతుల కోసం, ఆడపడుచుల కోసం, యువత కోసం, విద్యార్థుల కోసం, ఇక్కడ సమాజంలో ఇచ్చిన ప్రతి హామీ కోసం భారతీయ జనతా పార్టీ ప్రజల గొంతుకై ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న సంగతిని తెలియజేస్తా ఉన్నాను. రేపు ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మోసాలను ప్రజలు గ్రహించారు. అదే మాదిరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక వైఫల్యాన్ని చూస్తా ఉన్నారు. రేపు కనబడేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. రేపు భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది. ఈ రాష్ట్రంలో రేపు వచ్చేది రామరాజ్యం మాత్రమే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నేను చెప్తున్నావు కదా, దమ్ముందా? దమ్ముందా నీకు? ఆ మాట మీద మేము నిలబడతాం. నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, పద్నాలుగు సీట్లు నువ్వు తెచ్చుకునేటువంటి ధైర్యం, నీ దమ్ము నీకుందా? ఒకవేళ ఉంటే నేను నీకు పద్నాలుగు సీట్లు తెలంగాణలో గెలిపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ పది పది ఎంపీలకు తక్కువగా కాకుండా ఈ తెలంగాణలో పది నుంచి పన్నెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని తెలియజేస్తా ఉన్నాను. కేవలం మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ఈ పార్టీ అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా, ప్రజలు గమనిస్తా ఉన్నారు, ప్రజలు బుద్ధి చెప్తారు. రేపు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీకి సీట్లు కల్పించి పట్టం కట్టబోతున్నారు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ధన్యవాదాలు. దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ పది పది ఎంపీలకు తక్కువగా కాకుండా ఈ తెలంగాణలో పది నుంచి పన్నెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని తెలియజేస్తా ఉన్నాను. కేవలం మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ఈ పార్టీ అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా, ప్రజలు గమనిస్తా ఉన్నారు, ప్రజలు బుద్ధి చెప్తారు. రేపు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీకి సీట్లు కల్పించి పట్టం కట్టబోతున్నారు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.